కావ్య వాళ్ళ బావ క్యారం బోర్డు ఆడుతూ ఉంటారు. అప్పుడే రాజు అక్కడికి వచ్చి తను కూడా ఆడతాను అంటాడు. సరే అని కావ్య వాళ్ళ బావ ఆపోజిట్లో కూర్చుంటారు. కానీ రాజు ఆడవాళ్ళు ఒక జట్టు, మగవాళ్ళు ఇంకో జట్టు, ఇప్పుడు ఆడండి అంటూ కూర్చుంటాడు. సరే అని ఆడతారు. కావ్యకు వాళ్ళ బావ సపోర్ట్ చేసి కావ్యను గెలిపిస్తాడు. రాజుకు కోపం వచ్చి వెళ్ళిపోతాడు. కావ్య వెళ్ళి కాఫీ తీసుకురా అని అంటాడు. వాళ్ళ అమ్మ నేను తెస్తాను బాబు అంటుంది. అప్పుడు రాజుకు ఆవిడ గొంతు పట్టేంత కోపం వస్తుంది. అయినా ఊరుకొని కళావతి వెళ్ళి డిజైన్స్ తీసుకురమ్మని అంటాడు. వెంటనే మెయిల్ చేయాలి అని కూడా చెప్తాడు. కానీ అలా చెప్పి అప్పటికే వాటి మీద ఇంకు పోసి పెడతాడు. కావ్య వచ్చి చూస్తే ఇంకు ఉంటుంది. ఒకసారి షాక్ అయి ఏవండి ఇంకు పడింది అని అంటుంది. నాకు ఇలాంటి కారణాలు చెప్పొద్దు, వెంటనే మళ్ళీ డిజైన్స్ వేయి అంటాడు. ఏవండి అప్పుడే 12 గంటల టైం పట్టింది అంటుంది. నాకు అదంతా చెప్పొద్దు, మళ్ళీ 12 గంటల టైం తీసుకొని మళ్ళీ వెయ్యి అంటాడు. అప్పుడే వాళ్ళ బావ వచ్చి అవసరం లేదు అంటాడు. ఎందుకు అని అంటాడు. ఎందుకంటే మా బుజ్జి డిజైన్స్ వేయగానే ఎందుకైనా మంచిది అని ఫోన్లో ఫోటో తీసుకున్నాను అని చెప్తాడు. అప్పుడు రాజుకు ఇంకా కోపం వస్తుంది. ఇక పద బుజ్జి మనము కర్రబీన ఆడుకుందాము అని అంటూ కావ్యను తీసుకొని వెళ్తాడు. వీళ్ళకు ఇదేం పోయే కాలమో కర్రబీన ఆడతారంట కర్రబీన అని అంటాడు మనసులో. అపర్ణ ఇంద్రాణి దగ్గరికి వెళ్ళి అత్తయ్య ఇంట్లో ఏం జరుగుతుందో మీరు ఏం తెలుసుకోరు, చిన్న పిల్లల మీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని అంటుంది. ఇప్పుడు ఏమైంది అంటుంది ఇంద్రాణి. ఇలా మీరు తెలుసుకోరు కాబట్టే నా బాధ అని అంటుంది. అపర్ణ అసలు విషయం చెప్పు అంటుంది ఇంద్రాణి. ధాన్యలక్ష్మి కోడలు వచ్చాక మారిపోయింది. ఇద్దరు అన్నదమ్ములు తిట్టుకున్నా ఏం చేసినా కలిసి సంతోషంగా ఉండేవారు. అలాంటిది ఇన్నేళ్ల తర్వాత ఒకరికొకరు క్షమాపణ చెప్పుకునే పరిస్థితిని తీసుకొచ్చింది. నా తమ్ముడిని నేను తిట్టకూడదా, నేను అంత పరాయివాడిని అయ్యానా అంటూ ఆయన ఎంతో చిన్నబుచ్చుకున్నారు అని చెప్తుంది అపర్ణ. ధాన్యలక్ష్మికి మీరు గనక నచ్చ చెప్పకపోతే ఈ కుటుంబము తొందరలోనే ముక్కలైపోతుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. అక్కడ కావ్య వాళ్ళు బయట భోగి మంట వేస్తారు. అందరూ ఒక దగ్గరికి వస్తారు. అప్పు బావా నువ్వు చిన్నప్పుడు మండపంలో డ్యాన్స్ చేసేవాడివి, మా అక్క ఏమో స్కూల్లో డ్యాన్స్ చేసేది, ఇప్పుడు ఇద్దరు కలిసి ఇక్కడ డ్యాన్స్ చేస్తే చూడాలని ఉంది బావా అంటుంది అప్పు. అప్పుడు రాజుకు కోపం వచ్చి ఒసై పొట్టి జుట్టుదానా, నీకు ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయో అనుకుంటాడు మనసులో. అప్పుడు కావ్య వాళ్ళ బావ ఒకరు చేయి ఒకరు పట్టుకొని డ్యాన్స్ చేస్తారు. అందరూ చప్పట్లు కొడతారు. అప్పుడు అందులో నుండి చీర కొంగు తట్టుకొని నిప్పు రవ్వ బయటకు వస్తుంది. అది కళావతికి అంటుకుంటుంది. దాన్ని రాజు వెళ్ళి అడ్డుపడతాడు. అప్పుడు కావ్య కాకుండా రాజుకు వాళ్ళ బావకు తగులుతుంది. ఏవండి ఏవండి అంటూ రాజు దగ్గరికి వెళ్తుంది. కావ్య నాకు ఏం కాలేదు, అతనికే బాగా తగిలింది అంటాడు. అప్పుడు వాళ్ళ బావ ప్రేమగా కావ్యను చూస్తాడు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.